అస్సలాము అలైకుం. ఈరోజు నేను ఒక కొత్త మాట విన్నాను. అంటే నేను కొత్త మాట విన్నాననమాట. అది మాట పాతదేనంట. ఆహ్, ప్రెగ్నెంట్ ఉంటారు గదా లేడీస్, వాళ్ళు గోరింటాకు పెట్టుకోకూడదంట చేతికి. కొంతమంది ఏం చెప్తున్నారంటే గోరింటాకు పెట్టుకుంటే రంగొచ్చిద్ది కదా! ఆ రంగు తర్వాత పోతూ ఉండిద్ది. పోయే కొద్దీ కష్టాలొస్తాయంట. ఇంకొంతమంది ఏమంటున్నారంటే గోరింటాకు పెట్టుకోకు, నీకు ఆడపిల్ల పుట్టిద్ది అని చెప్పేసి. అస్తగఫిరుల్లా! ఆడపిల్ల పుడితే మహా పాపమా అండి? ఒక ముస్లిం అయ్యుండి మీరు ఆడపిల్ల పుడితే పాపం అని చెప్పేసి ఎలా చెప్తున్నారండి? గోరింటాకు పెట్టుకోవడం వల్ల అసలేం కాదండి. అసలు మన ఇస్లాంలో కూడా ఇలా జరిగిద్ది అని చెప్పేసైతే ఏం లేదు. ఎవరికో కష్టాలొచ్చాయండి. మనుషులన్నాక కష్టాలు రావా? దానికి మీరు గోరింటాకి లింక్ పెట్టేస్తే ఎలాగండి? అయినా ఆడపిల్ల పుడితే పాపమా? ఆడపిల్ల పుట్టకూడదా? ఒక లేడీస్ అయ్యుండి ఇంకో లేడీస్ ఆడపిల్ల పుట్టకూడదని చెప్పేసి ఎలా చెప్తారండి? అయినా కూడా మనం ముస్లిమ్స్ అయ్యుండి మన ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఏం చెప్పారండి? ఆడపిల్లని పెంచి, పోషించి, బా చదివించి, ఒక మంచి వ్యక్తికి ఇచ్చి పెళ్ళి అయితే ఎవరు చేస్తారో వాళ్ళు నాతో పాటు స్వర్గంలో ఉంటారు అని చెప్పారు. మరి మీరు స్వర్గాన్ని వద్దనుకుంటున్నారా? ఆడపిల్ల బర్కత్ అండి. అయినా కూడా గోరింటాకు పెట్టుకుంటే ఆడపిల్ల పుట్టిద్ది అని చెప్పేసి ఎక్కడా లేదు. అసలు ఇలాంటి మాటలు మీరు నమ్మకండి. అదేవిధంగా ఎటువంటి కష్టాలు కూడా రావు. ఈ వీడియోని వేరే వాళ్ళకి షేర్ చేయండి. తెలియని వాళ్ళు కూడా తెలుసుకుంటారు. అస్సలాము అలైకుం.